Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకున్నది, ఒత్తిడిలో ఉన్నారా? ఇంట్లో హౌస్ వైఫ్స్కి ముఖ్యంగా అన్నమాట. ఒత్తిడి అంటే స్ట్రెస్, ఏదో పని ఒత్తిడి అవ్వచ్చు, మానసిక ఒత్తిడి అవ్వచ్చు, అన్ని రకాల ఒత్తిళ్ళు ఆ హౌస్ వైఫ్స్కి అన్నీ ఉంటాయిలేండి. ఇది ఉంటుందా ఇది ఉండదా అని లేదు. ఎందుకంటే ఎన్నో రకాలైన మధ్యతరగతి కుటుంబాల్లో ముఖ్యంగా అసలు ఎవరికైనా ఉంటే మధ్యతరగతి కుటుంబంలో చెప్పక్కర్లేదు, అంత స్ట్రెస్ అంత ఒత్తిడి ఉంటుంది వాళ్ళకి. ఇది వాళ్ళ వీడియో ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబంలో మహిళలకి, హౌస్ వైఫ్స్కి ఈ వీడియో అన్నమాట. అయితే ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలి, అసలు ఒత్తిడి ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఇవన్నీ తెలుసుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. ఒత్తిడిలో ఉన్నారా మీరు? అందరం ఉన్నాం కదా, అందరం ఉంటాం. దీనికి ఒత్తిడికి వయసుతో సంబంధం లేదు. ఏ వయసు తగ్గదట వయసులో ఒత్తిడి వస్తూనే ఉంటుంది. పెళ్ళైన కొత్తలో పుట్టినప్పుడు నుంచి మనకి గిట్టేదాకా ఆడవాళ్ళకి ఎప్పుడూ ఒత్తిడి ఉంటుంది, ఎప్పుడూ స్ట్రెస్ ఉంటుంది, ఎప్పుడూ మనకి ఏదో ఒక సమస్యలు కనిపిస్తూనే ఉంటాయి. ఉన్నారా అయితేనా మీరు కూడా ఒత్తిడిలో ఉన్నారా? కొన్ని మాటలు చెప్తాను, విందాము. ఈ మాట విన్నాం అనుకోండి, రోజు విన్నాం అనుకోండి, ఒత్తిడి నుంచి దూరం అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. ఇంట్లోని ప్రతి నిమిషం కష్టపడి పనిచేసే ఆడమనిషి, ఆడావిడ, ఓ గృహిణి, ఒక ఇల్లాలు, ఆవిడికి ఒత్తిడి ఉంది కదా. ఓ ఇల్లాలా, తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా విను. 8 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. విని ఇవి ఆచరించి రోజు ఇవి మననం చేసుకుంటే ఒత్తిడి నుంచి బయటికి రావచ్చు ఎవరైనాను. ఇది ఈ మాట ఏంటంటే మనకి ఓ చల్లని తడి వానలాగా ఎంతో హాయిని, రిలీఫ్ని ఇస్తాయి. మనం ఒత్తిడిలో ఉన్నామనుకోండి, వేడి శ్వాస వస్తుంది కదా, అప్పుడు ఈ మాటలు విన్నాం అనుకోండి, చల్లని మెత్తని హాయిగా ఉంటుందన్నమాట. అసలు మూడు మార్చే కొన్ని మాటలు చెప్పుకుందాం ముందు. ఏంటో ఒక 4-5 మాటలు చెప్పుకుందాం, తర్వాత మిగిలిన వీడియోకి వెళ్దాం. ఈ ఒత్తిడి అనేది ఒక దశ మాత్రమే, ఇది కూడా ఎప్పుడో అప్పుడు పోతుంది. నా శక్తికి మించి కష్టాలు కానీ బాధలు కానీ దేవుడు ఎప్పుడూ నాకు ఇవ్వడు. దేవుడికి తెలుసు నాకు ఎంత శక్తి ఉందో, ఎంత కష్టాలు భరించగలను, అంతే ఇస్తాడు. నాడు నేను నిలబడగలిగాను, నిలబడ్డాను, ఇక ముందు కూడా నిలబడగలను. నన్ను నేను చూసుకునే హక్కు నాకుంది. కాబట్టి ఈ 4 మాటలు మీరు రోజు అనుకున్నారనుకోండి, మనలో ఒత్తిడి పటాపంచలు అయిపోతుంది అనమాట. నిజమే కదా, ఇందులో ఉన్నవన్నీ నిజాలే కదా, ఇవన్నీ పటాపంచలు అయిపోతాయి, ఒత్తిడి పటాపంచలు అయిపోతాయి. ఈ 4 మాటలు చెప్పుకున్నాం అనుకోండి, మనలో మనకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మన మీద మనకు నమ్మకం పెరుగుతుంది, మన నమ్మకం మీద మనకు బలోపేతం పెరుగుతుంది.
వీటితో పాటు శాంతినిచ్చే 4 మాటలు చెప్పుకుందాం. నాకు నచ్చినట్టు నేను జీవించడానికి నేను ఒప్పుకుంటాను, నేను జీవిస్తాను, ప్రయత్నిస్తాను, జీవించుతాను, అసలు నేను నాకు నచ్చినట్లే నేను జీవించుతాను అనుకోండి. ఇంట్లో అందరికీ నేను అవసరమైన దాన్నే, ప్రతి ఒక్కరికి నేను అవసరమైనదే, కానీ నాకు కూడా నేను అవసరమైన దాన్నే అనుకోండి రోజుకు ఒక్కసారన్నా మీరు. అప్పుడు మీ విలువ మీరు పెంచుకోగలుగుతారు. పొద్దున్న లేచి ప్రతిరోజు వాళ్ళ కొత్త రోజు మొదలైంది, నిన్నటి బాధను వదిలేస్తున్నాను, ఇవాళ నుంచి నాకు అన్నీ మంచిగా జరుగుతాయి, ఈరోజు నేను సంతోషంగా ఉంటాను అనుకోండి. నా మౌనం నాకు బలహీనత కాదు, నాకు బలం, నాకు శక్తి, నాకు మీద నాకు విశ్వాసం. నా మౌనం అన్నవి ఇవే అన్నమాట. ఇవి ఒత్తిడికి మెడిసిన్ కన్నా మంచిగా పనిచేస్తాయి. 4 శాంతిగా మా వాక్యాలను మనం ఒత్తిడి వస్తే ఏవో మందులు, స్ట్రెస్ తగ్గడం ఇది చేస్తాం కదా, దానికన్నా ఎక్కువ శాంతినిచ్చే పదాలు, మాటలు ఒక మందులా పనిచేస్తాయి ఈ మాటలు మనకి. మన మీద మనకి నమ్మకం కుదర్చడానికి 4 మాటలు మనం వల్లె వేసుకుంటూ ఉంటే మన మీద మనకు నమ్మకం కుదురుతుంది అన్నమాట. తర్వాత ఏంటంటే మనం పని ఏదైనా చేస్తూ ఉంటాం కదా, పని మధ్యలో కొన్ని మాటలు చెప్పుకుంటూ ఉండాలి. చెప్పుకుంటూ ఉంటే మనకు మనోధైర్యం వస్తుంది, ఆత్మవిశ్వాసం, మన విలువ మనకి పెరుగుతుంది. అవి ఏంటో 4 మాటలు. ఏదైనా పని మొదలెట్టడం కొంచెం కష్టంగా ఉంటుంది, అప్పుడు ఏమనుకోవాలి, ఈ పని నేను చేయగలను, ఈ పని చాలా ఈజీ, ఈ పని నాకేం పెద్ద లెక్కలోకి కాదు, ఈ పని నేను త్వరగా చేయగలను అని నమ్మకం మీ మీద మీరు పెట్టుకొని ఒక పని మొదలెట్టారనుకోండి, గ్యారంటీగా పని సక్సెస్ చేయగలుగుతారు. ఎవరి కోసం చేస్తున్నాను ఈ పనిని? నా కుటుంబం కోసం చేస్తున్నాను. ప్రేమతోటి, ఇష్టంతో, అభిమానంతో చేశానుకోండి, ఎంతో హాయిగా పని ఈజీగా చేయగలుగుతాను. కోపం, ద్వేషం, కసితోటి చేశానుకోండి, ఆ పని ఎప్పటికీ తెమలదు, పని సక్సెస్ అవ్వదు. కాబట్టి ప్రేమతోటి, ఇష్టంతో చేస్తున్నాను నేను ఈ పని, నా కుటుంబ సభ్యుల కోసమే కదా నేను చేస్తున్నాను, నాకేం ప్రాబ్లం లేదు అనుకో. ఇప్పుడు ఇలా ఉంది పరిస్థితి, కానీ ఎప్పుడు ఇలా ఉండిపోతుందా? ఉండదు. ఎప్పుడో అప్పుడు పరిస్థితి మారుతుంది, ఇంకా మంచి రోజులు రావచ్చు, ఇంకా సుఖపడవచ్చు నేను. ఇప్పుడు నాకేమీ లోటు లేదు, కానీ ఇంకా ఇంకా భవిష్యత్తుని ఇంకా బాగా తీర్చిదిద్దుకోగలనేమో, ఇంకా హ్యాపీగా ఉండగలనేమో కదా, ఉండగలను అని నమ్మకం మీ మీద మీరు పెట్టుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా మన జీవితం మారుతుందండి. దేనికైనా కొంచెం వేచి చూడాలి. వేచి చూసి గుండెల నిండా నువ్వు ఊపిరి తీసుకొని ఊపిరి వదిలి, ఊపిరి తీసుకొని ఊపిరి వదిలితే ఎంతో రిలీఫ్, రిలాక్స్ అవ్వగలుగుతాం అన్నమాట. ఇలా అనుకుంటూను ఇలా ఊపిరి తీసుకొని వదిలి లాస్ట్లో ఉన్నామనుకోండి, మన పనిలో మన ప్రశాంతత లభిస్తుంది. ఎంతో ఇష్టంగా చేయగలుగుతాము, ఎంతో ప్రశాంతత, ఎంతో హాయిగా ఉంటుంది. ఈ 4 వల్ల వేసుకుంటూ మనం ఉన్నాం అనుకోండి, మనం చేసే పనిలోని మన ప్రశాంతత, హాయిని, మనస్సుని చులకనగాను ఎంతో హాయిగాను ఉంచుతుంది. తర్వాత 4 మాటలు చెప్పుకుందాం. ఏంటి? భయాన్ని, ఒత్తిడిని తగ్గించే 4 మాటలు చెప్పుకుందాం. నా చేతిలో ఉన్నదాన్ని నేను చేస్తాను, నాకు చేతనైనంత నేను చేస్తాను. నాకు చేత కాలేదనుకో, దాని గురించి ఆలోచించి బెంగపెట్టుకొని టెన్షన్ పడను, అది వదిలేస్తాను.
ఎంతవరకు అవుతుందో, నా వల్ల ఎంతవరకు అవుతుందో, నేను ఎంతవరకు సక్సెస్ అయ్యానో అది మాత్రమే చేస్తాను అనుకోండి. ఎంత భయం వచ్చినా, ఎన్ని ఎదురైనా నేను అన్నిటినీ ఎదుర్కొంటాను. ఎన్ని కష్టాలైనా, ఎన్ని చికాకులైనా నేను ఎదుర్కోగలను, ఎదుర్కొనే ధైర్యం నాకు ఉందని చెప్పుకోండి మీకు మీరు. ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, సమస్య వచ్చింది సమస్య వచ్చిందని ఆలోచించుతూ కూర్చోకండి. ఈ సమస్య నాకు మంచి బోధన నేర్పుతుంది, ఎలా ఉండాలో, ఎలా బతకాలో, ఎలా జీవించాలో, ఎలా ఆలోచించాలో కూడా నాకు నేర్పిస్తుంది అనుకో. నన్ను నేను ఆదరించుకుంటాను, నాకు నేను ధైర్యం చెప్పుకుంటాను, నా విలువ నేను నిలబెట్టుకుంటాను, నా ఆత్మవిశ్వాసాన్ని నేను పెంచుకుంటాను. ఇలా రోజు చెప్పుకోండి. చెప్పుకున్నారంటే సక్సెస్ సాధిస్తారు. చూసారండి, ఇవన్నీ రోజు చెప్పుకున్నాం అనుకోండి, మనలో మనకి ధైర్యం వస్తుంది, మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మన విలువను మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. లాస్ట్లో కొంచెం మాటలు చెప్తాను. ఏంటంటే ఈ మాటలన్నీ చెప్పుకుంటే మనకి మనమే ఎంతో మంచి ఫ్రెండ్స్ అవుతాం, మంచి స్నేహితులం అవుతాం. మనలో మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనలో మనకు బలం పెరుగుతుంది, మన మీద మనకి నమ్మకం కూడా పెరుగుతుంది. అలాగే మనం ఎదుర్కొనే ప్రతిరోజు కూడా అంత అందంగానూ కనిపిస్తూ ఉంటుంది. ఇలా అనుకున్నామంటే ఏదైనా విషయం మనం ఎలా చూస్తామో అలా కనిపిస్తుంది అనమాట. ఎలా ఉందని చెడుగా ఊహించుకోవద్దు, ఎలా చూస్తామో అలా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో విన్నారు కదా, ఎలా ఉందో చూడండి, ఆలోచించండి. మీరు ఒక నిర్ణయం తీసుకోండి. వీటిల్లోంచి రోజు ఒక మంచి మాట తీసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క నిర్ణయం తీసుకున్నారనుకోండి, జీవితమే మారిపోతుంది పూర్తిగాను. ఎంతో సంతోషంగానూ ఉండగలరు. అది ఒక్కరోజే మార్పు తీసుకురాదు, రోజు చెప్పుకుంటూ ఉండాలి. అలా మాటలు, మంచి మాట మనకు మనమే చెప్పుకుంటూ, మనకు మనమే తోడ్పడుకుంటూ, మన మనసుకు మనమే మన విశ్వాసాన్ని, మన నమ్మకాన్ని మన మీద మనమే పెంచుకుంటూ ఉన్నాం అనుకోండి, అది మన జీవితాన్ని ఎంతో మారు. అలా మీలో మీరే చెప్తూ ఉన్నాం అనుకోండి, మనలో మనమే చెప్పుకుంటూ ఉన్నాం అనుకోండి, మనం ఎంతో మెరిసిపోతున్నట్టు అవతల వాళ్ళకి కనిపిస్తాం, మనకి మనం అద్దంలో చూసుకున్న అలా కనిపిస్తాం. అంటే ఆ మానసిక ఆనందం మొహంలోని మంచి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చి, ఎంతో మంచి ఆనందాన్ని ఇచ్చి, ఎంతో చక్కగా అవతల వాళ్ళకి కనిపిస్తాము, మనకి మనము అలాగే కనిపిస్తాం. నేను చెప్పదలుచుకుంది అయితే ఈ మాటలన్నీ విన్నారు కదా, ఈ మాటలన్నీ మీకు ఎంత హాయిని అనిపించాయి, ఎలా ఉన్నాయి, ఇందులో ఏ మాటలు బాగున్నాయో కామెంట్లో రాయండి. ప్రతిరోజును మీకు నచ్చిన మాట ఏదైనా ఇందులో ఒక మంచి మాట నేను మౌనంగా కానీ గట్టిగా కానీ ఎలాగైనా కానీ మీకు మీరు చెప్పుకు వెళ్ళారనుకోండి, మీకు ఎంతో మంచిని, హాయిని, ఆహ్లాదాన్ని ఇస్తాయి. చూసారా వీడియో ఎలా ఉంది, మనల్ని మనం ఎలా మార్చుకోవాలో వీడియోలోని కొన్ని పాయింట్స్ చెప్పాను. ఇవి మార్చుకొని చూద్దాం. మనం కూడా సంతోషంగా ఉండగలడానికి ప్రయత్నం చేద్దాము. సమస్యలు అన్నవి ప్రతి ఒక్కరికి వస్తాయి. అనారోగ్యాలు రావచ్చు, ఫైనాన్షియల్గా రావచ్చు, పిల్లలతో రావచ్చు, వస్తాయి. కానీ వాటిని మనం ఎదిరించి నిలబడి మన మీద నమ్మకం మనం పెట్టుకొని మన ఆత్మవిశ్వాసాన్ని మనం పెంచుకుంటే ఆటోమేటిక్గా హాయిగా ఉండగలుగుతాం. మొత్తం వీడియో అంతా వినండి, ఎలా ఉందో కామెంట్. నేను అడిగాను కదా ప్రశ్న, మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ టైంలో ఏ మూమెంట్లో సంతోషంగా ఉంటారంటే, ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేసేటప్పుడు, ఆ గృహిణులు ఇంటి పని చేస్తూను ఇటు ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడేటప్పుడు, పిల్లలు వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్తో కలిసి చదువుకుంటున్నప్పుడు లేదా ఆడుతున్నప్పుడు సంతోషంగా ఉంటారండి. అయితే ఇవాళ కూడా మిడిల్ క్లాస్ ప్రశ్నే, మిడిల్ క్లాస్ వాళ్ళకి డ్రీమ్ వెకేషన్ ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? మళ్ళీ అడుగుతున్నాను, మిడిల్ క్లాస్ వాళ్ళకి డ్రీమ్ వెకేషన్ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటుందో చెప్పండి జవాబు. Thank you. నిన్న అడిగాను కదండి, అమ్మ మొదటి ఉపాధ్యాయురాలని ఎవరు చెప్పారు ఈ మాటనంటే మహాత్మా గాంధీ గారు చెప్పారనమాట.